కన్నె శిరీష అలియాస్ బర్రెలక్క తెలంగాణ పెద్దకొత్తపల్లి మండలం మరికల్ గ్రామానికి చెందిన యువతి. తెలంగాణ ఎన్నికల ముందు కేవలం ఈమె సోషల్ మీడియాలో మాత్రమే తెలుసు. ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెడుతూ ఎంతోమంది యువతను ఆలోచింపజేసేలా చేసింది. సోషల్ మీడియాలో ఎంతో పేరు తెచ్చుకున్న ఈమె తెలంగాణ ఎన్నికల సమయంలో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. తర్వాత ఆమె బాగా ఫేమస్ అయింది. తెలంగాణ ఎన్నికల సమయంలో బర్రెలక్క కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నిలిచింది. ఇక పోటీలో బర్రెలక్కకు 5754 ఓట్లతో నాలుగో స్థానం దక్కింది. ఆమె ఓడిపోయినా కూడా ఎంతోమంది యువతలో స్ఫూర్తి నింపింది. నేను ఓడిపోయినా పర్వాలేదు, కానీ నా పోటీ మాత్రం యువతను మేల్కొల్పడానికి అంటూ చెప్పుకొచ్చింది. ఇక బర్రెలక్క విషయానికి వస్తే ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. తల్లి రోజువారీ కూలి, తండ్రి కుటుంబానికి దూరంగా ఉంటున్నాడు. ఇక ఆర్థిక ఇబ్బందుల వల్ల శిరీష తల్లికి సాయంగా ఉంటూ ఓపెన్ డిగ్రీ చేసింది. గతంలో ఈ విషయాలన్నీ చెప్పుకొచ్చింది. ఇక బర్రెలక్క ఎట్టకేలకు పెళ్లి పీటలు ఎక్కేసింది. రీసెంట్గా ఆమె పెళ్లి వీడియోస్, ఫొటోస్ అన్నీ కూడా మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. బర్రెలక్క పెళ్లి మార్చి 28న ఈ మధ్యనే జరిగింది. వెంకటేష్ అనే అబ్బాయిని పెళ్లి చేసుకుంది. ఇతను ఎంఎస్సి ఫిజిక్స్ పూర్తి చేసి ఒక ప్రముఖ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నట్టు సమాచారం. సో మొత్తానికి బర్రెలక్క పెళ్లి చాలా చాలా గ్రాండ్గా జరిగింది. ఈ పెళ్ళికి చాలా ప్రముఖులు వచ్చారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.